యాభై ఏడు యాభై ఏడు సార్ నాలుగు వందల యాభై ఏడు ఫార్మ్లు నచ్చి లెక్క చెప్పింది సార్ నువ్వు ఫామ్ తీసుకోపోయినా ఏది వంద ఇప్పుడు పాంస్ అన్ని ఉన్నాయా లేవు పాం సన్య ఒకటి యాభై ఒకటి ఇంకా మొత్తం నాలుగు వందల యాభై మూడు ఎనిమిది ఇంకేడున్నాయి తీసుకురా ఫస్ట్ నువ్వు ఫస్ట్ ఏపీ చెప్తున్నా అనవసరంగా మంచిగా ఉండదు చెప్తున్నా మంచిగా యూలి దిరే డోటు డోరి రాదున సార్ నాదిం తప్పుండి చెయ్ సంబంధం లేని విషయమో రాజునేది గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉన్నారు దానికి గవర్నమెంట్ ఆఫ్ పంచాయత్ డిపార్ట్మెంట్ ఉన్న వాళ్ళ గవర్నమెంటల్ పంచాయకట అయ్యర్ ఆఫీసర్స్ కి చెప్పు అయ్యర్ ఆఫీసర్స్ కి చెప్పును ఎంపీడీఓ కి చెప్పు పంచాయత్ సెక్రటరీ చెప్పు చెప్పున పంచాయత్ సెక్రటరీ కి చెప్పు సెక్రటరీ కి చెప్పు ఎంపీడీఓ కి చెప్పు భారత గౌండ్ అరే మళ్ళని బింద ఎ 누구 ఎం రెస్పాన్స్ కు పూర్ లెవం డోకటేవు నా ఏ వైనది వాల్ పంచాయకట ఎంపీడీఓ కి చెప్పు అంటే ఎంపీఓ కి చెప్పు కలెక్టర్ కి చెప్పు గవర్నమెంట్ సార్ డోటు డోరి రామున అరే మళ్ళాట్లాడండి మీకు ఏ హక్కుముంది అని రాస్తున్నాంటండి ఎవరు చెప్తారు వా లేదంటే సంబంధం లేని విషయము నీకు సంబంధం లేని విషయము నువ్వు ఒక నువ్వు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు ఏం కాదు నువ్వు ఇది ఎక్కదాక మాట్లాడికే లేదు చెప్తున్నా ఫ్రాన్స్ అన్ని నాలుగు వందల నలభై వస్తే మంచిది రాకపోతే మాత్రం బరాబర్ చేసేందుకు చెప్తున్నా కుటుంబాలకు ఇచ్చిన జరిగించినారు మళ్ళీ ఎట్లా అంటే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరో వాళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళ ఆడ పెట్టుకుని ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళకు పేర్లు పిలిపించి ఆధార్ కార్డులు వెరిఫై చేసి వాళ్ళు గవర్నమెంట్ ఆఫీషియల్స్ పన్నది ఎవరిది ఎంఆర్ఓ మేడం రెవెన్యూ ఆఫీషియల్స్ తర్వాత పంచాయతీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆయనకు సమ

మీకు నా దగ్గర నుంచి మీకు ఎవరు ఆదేశం అనేది వాళ్ళ పేర్లు చెప్పాలంట నాకు కలెక్టర్ కలెక్టరేట్ నుంచి అడిగినారు డిపిఓ నుంచి అడిగినారు మీకు ఎవరు చెప్పిండ్రు ఇది పై నుంచి వీడి నుంచి గుజుకుపోవాలని చేయాలని మీకు ఎక్కడి నుంచి ఆదేశం దొరికింది ఎందుకంటే ఏ గ్రామ పంచాయతీలో కూడా అట్లా ఆదేశం దొరికిలేదు మీకు మాత్రమే దొరికిందంటే ఎక్కడి నుంచి దొరికిందని que ¿Qué? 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 ¿Qué?